హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకైతే కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చిన. అదేంటి అనుకుంటున్నారా? ఫ్రెంచ్ ఫ్రైస్. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ట్రై చేద్దామని మా రాజుతోటి అయితే ఇవి ఏంటి ఆలుగడ్డలు అయితే తెప్పించిన. ఇవి చిప్స్ పొటాటో, చిప్స్ చేసుకుంటారు చూడు, ఆ పొటాటో ఇది. దీంట్లో కొంచెం స్టార్చ్ తక్కువ ఉంటుందట, అందుకే వీటితోటి చేద్దామని అయితే ఫస్ట్ సారి వీటితోటి ట్రై చేద్దామని తెప్పించిన. ఎట్లా వస్తుందో చూద్దాం రండి. ఫస్ట్ అయితే దీన్ని పీల్ తీసుకోవాలి. దీంతో తీద్దామంటే ఇది అయితే పని చేస్తలేదు. ఇట్లా తీద్దామంటే వంగిపోతుంది ఇది. మరి గట్టిగా బలవంత ఉపయోగించి తీయాల్సి వస్తుంది, మళ్ళీ వంగిపోతుంది. దీనికోసం అయితే పొడుగు తీసుకోవాలి ఆలుగడ్డలు, ఎందుకంటే మంచిగా వస్తాయి షేప్. ఇప్పుడు వస్తుంది కానీ వంగుతుంది, ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి వస్తలేదు. మరి అది చేస్తా అంటేనే ఏంటిది ఆలుగడ్డ కూరనా అని అడుగుతాను ఫ్రెండ్స్. ఆలుగడ్డ కూరకు నార్మల్ ఆలుగడ్డ తెస్తే సరిపోతుంది కదా అని అంటే ఫ్రై చేస్తా, ఫ్రైకి స్పెషల్ ఆలుగడ్డది అని అంటే ఇవి తెచ్చిండు. ఇవి చేస్తాను అని మా రాజు కూడా తెలియదు, కానీ వీడియో తీసేది మా రాజే.
మరి అవి ఏంటో నాకు తెలియదు నిజంగా ఇప్పటికి కూడా.
ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఏంటి, ఆలుగడ్డలు ఉడకబెట్టి ఉప్పు కారం వేసి ఇస్తావా అని అంటాను ఫ్రెండ్స్.
గదేగా ఒక సినిమా టాకీస్లో ఇస్తారు.
అవును,
ఉప్పు కారం వేసుకుని తినడానికి ఏమవుతుంది?
చేసినాక టేస్ట్ ఎట్లుందో చెప్పాలి నువ్వే.
నేను ఎట్లనే చెప్తా, తినేది నేనే కాబట్టి. నువ్వు తినవుగా అవన్నీ. ఈరోజు జనగం జాయింగే పోవుడే.
ఇది తిని పోదాం.
బొచ్చలు పెట్టు మసి.
సాయంత్రం ఎండ కొడుతుంది చిన్నోనికి.
బొచ్చలు బొచ్చలు.
సాయంత్రం.
సాయంత్రం పోయి రేపు పొద్దున వద్దాం
రేపు పొద్దుగా రెడీ పోతావు,
ఊరికి.
పో ఊరికే పో.
కాలుకు.
పిల్లి చేసుకున్న తర్వాతకైతే కట్ చేయాలి. కట్ చేస్తా చూపిస్తారా. దీన్ని ఫస్ట్ ఎడ్జెస్ కట్ చేసుకోవాలి, ఎందుకంటే మంచిగా సమానంగా రానికి. ఇట్లా కట్ చేసుకొని ఎక్స్ట్రాస్ అన్ని కట్ చేసుకున్న తర్వాతకి అమ్మ తెగుతలేదు ఇది,
పెద్ద శాఖ తీసుకోరా.
పెద్ద షాక్ కాదు ఇది, ఆలుగడ్డ గట్టిగా ఉంది. ఇట్లా కట్ చేసుకున్న తర్వాతకి ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి.
అదే.
నీకు కాదు కాదు.
నాకు కాదు కానీ.
నాకే కదా. నువ్వు ఇట్లా తిన్నావు, నేను లేనప్పుడు అన్నీ నేనే తింటా, ఓకేనా?
నేనేం తినండి. చూడండి ఎంత పొడుగొస్తున్నాయో, మంచిగా అనిపిస్తుంది చూస్తుంటేనే. కట్టెలు కట్టెలు ఇంకా తింటే ఎంత బాగుంటాయో, కానీ నేను తినడానికి రాసుకోలేదు ఫ్రెండ్స్.
తినడానికి నూసుకోలే రామేశ్వరి.
ఈ కట్ చేస్తుంటేనే నాకు సంతోషం అనిపిస్తుంది, కానీ ఇగో కొన్ని కొన్ని ఇట్లా ఇరిగిపోతున్నాయి.
ఇరిగిపోతున్నాయి.
అంటే ఇరిగిపోవడం దాని మిస్టేక్ కాదు, నాకే కొయ్యరాట్లే. ఆలుగడ్డ తప్పని అనుకునేరు, కాదు నా తప్పే, నాకే కొయ్యనికి రావట్లేదు. ఇవైతే కట్ చేయనీకి వస్తలేదు ఫ్రెండ్స్ నాకు అసలే. రాజుని కట్ చేయమంటే ఏ పో ఎట్లా కట్ చేయాలని నాకు తెలియదు అని అంటాడు. ఖరాబ్ అయితే నన్ను తిడుతూ నాకు నేను కట్ చేయను అని అంటాను ఫ్రెండ్స్. మరి రాజు కోసమే కదా ఫ్రెండ్స్ నేను చేసేది, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
చేత చేత ఇసంటి హెల్పులు చేయ. మెల్లగా చేదగల.
అందుకని కట్ చేయను అన్న బలవంత ఉపయోగించాల్సి వస్తుంది, నా ఎనర్జీ మొత్తం లాస్ అవుతుంది.
<laughs> అయిపోయినాయి కదా, ఇంకేంది?
కట్ చేయడం అయితే కంప్లీట్.
ఇంకొకసారి కట్ చేస్తే అయిపోతుంది ఇక.
వీటినైతే ఇప్పుడు కడుక్కుంటున్నా ఫ్రెండ్స్. ఒక బేషన్లో వేసుకొని కడుక్కోవాలి నీట్గా క్లీన్గా. ఉడకబెట్టుకున్నాడు కూడా ఇలానే ఉడకబెడతా, ఎందుకంటే ఇది వెడల్పు ఉంది కదా, ఇలానే వాటర్ పోసి అట్లనే పెట్టేస్తా. కడిగేసుకుంటే ఇవి 2 టైమ్స్ కడుక్కుంటా. గ్యాస్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. వాటర్ పోసుకోవాలి కొన్ని.
వాటర్ పోసుకొని దీని మీద పెడుతున్నా, సిమ్లో పెట్టి ఒక 40% కుక్ కావాలి, అవి ఉడకాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం లైట్గా. ఇప్పుడు స్పీడ్ చేసిన, గ్యాస్ స్పీడ్ చేసిన. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుందాం వీటిని. ఈ వాటర్ అయితే హీట్ అయినాయి, ఇక ఒక 20% కుక్ అయినట్టే ఇవి. కొంచెం మీదకి ఇట్లా నీళ్ళు అనేటి ఇట్లా ఇట్లా లేపితే అప్పుడు 40% కుక్ అయినట్టు. అవి తీసి ఆ ప్లేట్లో ఇప్పుడైతే 40% కుక్ అయినట్టే. ఇగో చూడండి, ఈ బుడగలు వచ్చినాయి. బుడగలు వస్తే 40% కుక్ అయినట్టే. వీటిని అయితే తీసి ప్లేట్లు వేసుకుందాం. ఫస్ట్ అయితే గ్యాస్ బంద్ చేద్దాం. గ్యాస్ బంద్ చేస్తా. బంద్ చేయాలా ఇంక ఉడకబెట్టాలా?
బంద్ చేయి ఇక.
ఖరాబ్ అయితే ఏంటవా?
ఏం కాదు.
40% ఉడికినాకనైతే ఇది వాటర్లో నుంచి అయితే తీసేస్తున్నా.
బాగానే ఉడికినాయి.
ఇరిగిపోతారు కొన్ని అయితే ఇరిగిపోతున్నాయి, ఎందుకంటే ఎక్కువ ఉడకబెట్టిన కావచ్చు నేను, అందుకే ఇరిగిపోతున్నాయి. అంటే కొన్ని అంటే ఒక రెండే ఇరిగిపోయినాయి, ఎక్కువ ఇరిగిపోలేదు. ఇప్పుడు వీటిని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుందాం. పూర్తిగా చల్లారనియాలి వీటిని. ఒక 5 మినిట్స్ ఫ్యాన్ గాలికి ఆరబెడితే మంచిగా చల్లారుతాయి. చూడండి, ఫ్యాన్ ఏమనగానే మా రాజు అయితే ఫ్యాన్ ఎత్తాడు. ఫ్యాన్ చూడండి ఎట్లా తిరుగుతుందో. స్పీడ్ పెంచు కొంచెం.
సరిపోతుంది, ఎక్కువ ఎందుకు? చాలా
స్విచ్ కనిపిస్తలేదు. చాలు,
సరిపోతుంది.
ఈ స్పీడ్ చాలు. చూడండి ఎంత స్పీడ్గా తిరుగుతుందో ఫ్యాన్. ఇవైతే ఇక ఫ్యాన్ గాలికి పెడుతున్నా. ఫ్యాన్ గాలికి పెట్టి ఇక నేను వీటికానే కూర్చున్నా.
ఫ్యాన్ గాలికి పెట్టేసిన. ఇవి ఆరేదాకా వీటికన్నా కూర్చుంటా, ఎందుకంటే ఇవి ఎప్పుడెప్పుడు చేయాలా అని నాకు ఆతృతగా ఉంది. ఇక అట్లా అయితే ఆరతలేవని షిప్ బ్రేక్లను అయితే పెట్టిన. షిప్ బ్రేక్ అంటే ఏమో అనుకునేరు, మూత పెద్ద మూతలను అయితే పెట్టిన. ఇక కొన్ని మిగిలిన అయితే ఈ ప్లేట్లో కూడా పెట్టిన. ఈ ప్లేట్లోనే పెట్టిన ఫస్ట్, కాకపోతే ఇలా పెడితే ఆరతలేవు, కుప్ప కుప్ప ఉన్నాయి కాబట్టి ఆరతలేవు. అందుకోసమనే ఈ మూతలో కూడా పెట్టిన. మూతల ఈ ప్లేట్లో పెట్టేసి ఫ్యాన్ గాలికి అయితే ఆరబెడుతున్నా. ఒక 5 మినిట్స్ ఆరబెట్టి తర్వాతకి ఫ్రై చేస్తా. ఇక ఆరిన తర్వాతకి అయితే ఈ రెండు కుప్పలు చేసిన ఒక దగ్గరికి అయితే అన్న. ఇవైతే ఇప్పుడు నూనెలో వేయించుతా. ఆయిల్ అయితే హీట్ అవుతుంది, పైకి కొంచెం కొంచెం బుడగలు బుడగలు వస్తుంది. హై ఫ్లేమ్లో బాగా ఇట్లా మసలాలి. మసలినాక ఎత్తా చూడండి. నూనె అయితే బాగా హీట్ అయింది, ఇవైతే వేసుకుంటున్నా. స్పీడ్లో పెట్టే వేసుకోవాలి ఇవి. వేసుకొని ఆరబెట్టుకున్నాం కదా, ఆరబెట్టుకున్నాకనైతే ఇక మళ్ళా ఈ ఆయిల్ అయితే వేస్తున్నా. మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుంటా. పూర్తిగా చల్లారనివ్వాలి, చల్లారినాకనే వేయాలి మళ్ళీ ఆయిల్. అట్లనే తీసి రెండుసార్లు అట్లనే వేడి మీదనే వేయొద్దు. పూర్తిగా అయితే చల్లారినాక మళ్ళీ నూనె వేయాలి. మా రాజు అయితే లేడు, నాకు అంత ఎట్లనో అనిపిస్తుంది, బోర్ కొడుతుంది మా రాజు లేకపోతే. మా రాజు ఉంటే ఏదో ఒక హెల్ప్ చేసేటోడు. మళ్ళీ ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ ఒక 50% అయితే కుక్ చేసుకోవాలి వీటిని. మళ్ళీ ఒక 50% కుక్ చేయాలి. చూడండి కింది అయితే మాడుతున్నాయి, సో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి ఇప్పుడే. ఇట్లా వచ్చేదాకా వేయించుకోవాలన్నట్టు.
చూడండి, మంచి కలర్లోకి అయితే వస్తున్నాయి. కొన్ని కింది అయితే ఏగినాయి, కానీ పై ఏగలే, అందుకే తీస్తలేను. ఇప్పుడైతే ఈ బేషన్ అయితే తీసుకుంటున్నా, బేషన్లో వేసుకుంటా. ఈ కలర్లోకి అయితే వచ్చినాయి. ఇంకా కొంచెం అయితే వేయించుతా. బయట సౌండ్స్ అయితే బాగా వస్తున్నాయి, మస్తు డిస్టర్బెన్స్ అవుతుంది వీడియో తీస్తుంటేనైతే. ఫ్రెండ్స్, మా రాజు అయితే నేను అడగకుండానే వచ్చిండు, తీసుకొని తింటూనే ఉన్నాడు. ఎట్లున్నాయో చెప్తాడు ఇప్పుడు. ఎట్లున్నాయి?
టేస్ట్ బాగుంది. కొంచెం వేడిగా ఉంటే ఇంకా సూపర్ ఉండు.
కాకపోతే చల్లగా అయ్యేసరికి మెత్తగా అయినాయి అవి.
వేడిగా ఉంటే సూపర్ ఉండు.
అవును.
సూపర్ ఉంది. మీరు ట్రై చేయరు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాను. మీకు ఒక్కటి కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఎట్లా తింటాడు ఆగడాగడు.
బాగున్నాయి. ఇది ఒకసారి స్ప్రైట్ పెట్టుకుని తాగితే.
బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రాజుకు సాలైనవి కావచ్చు.